హలో, నమస్తే అందరికీ. పడుకునే ముందు కేవలం ఒక ఐదు నిమిషాలు ఈ మాటలు వినండి. మీరు చాలా ప్రశాంతంగా హాయిగా నిద్రపోతారు. మీరు చేయవలసిందల్లా కేవలం ఈ మాటలు వినడమే. మీరు కావాలంటే ఈ వీడియో పాజ్ చేసుకోండి, ఒక కంఫర్టబుల్ పొజిషన్ తీసుకోండి. మీ రోజు నార్మల్గా పడుకునే పొజిషన్లోనే పడుకొని ఉండండి. మీ రూమ్ లైట్స్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ప్రశాంతంగా ఒకసారి కళ్ళు మూసుకొని చాలా సౌకర్యవంతంగా పడుకొని చాలా కూల్గా ఉండండి. మీ బాడీలో ఏ మాత్రం ఒత్తిడులు లేకుండా చూసుకోండి. మీ బాడీని బిగుతుగా కాకుండా లూజుగా ఉంచుకోండి. చాలా సౌకర్యవంతంగా మీ శరీరం చాలా లైట్గా, చాలా తేలిగ్గా గాలిలో తేలిపోతున్నట్టుగా మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస వదలండి. మరి ఒకసారి ఊహించుకోండి, మీ దేహం మొత్తం చాలా తేలిగ్గా కాటన్ దూది కన్నా లైట్గా మీ శరీరం చాలా లైట్గా ఉన్నట్టుగా ఊహించుకోండి. మీ ఒత్తిడులు, బడలికలు అన్నీ మాయమైపోతున్నట్టుగా ఊహించుకోండి. ఈ ఊహ మిమ్మల్ని ఎంత తేలికపరుస్తుందంటే మీ ఒంట్లో ఉన్న నొప్పులు, టెన్షన్స్, అలజడులు, మీ మైండ్లో ఎటువంటి అలజడులు, ఎటువంటి సందేహాలు ఏవి మీ దరికి చేరని విధంగా మీరు ఒక ఊహాలోకంలో ఒక ప్రశాంత నిర్మల వాతావరణం మీ చుట్టూ ఉంది. మీరు గాలిలో తేలిపోతున్నారు. మీరు ఎంతో సౌకర్యవంతంగా ఉన్నారు.
మీ రోజు ఎలా జరిగిపోయినా, మీరు రోజంతా ఎంత అలసటకి గురైనా, ఎంత ఒత్తిడిలకు లోనైనా, మీరు ఈ క్షణంలో ఏవి మీకు మీ ఊహాలోకానికి అడ్డురానంత ప్రశాంతంగా మీ శరీరం, మీ మనసు తేలిక పడిపోయాయి. మీ శరీరం, మీ మనసు ఎంత తేలిక పడిపోయాయి అంటే, ఒకానొక ప్రదేశంలో భూమి ఆకాశం ఏకమైతే ఒకటిగా ఏకమై ఎలా కనిపిస్తాయో మీ శరీరం, మీ మనసు ఏకమైపోయినట్టుగా మీకు అనిపిస్తుంటుంది. మీ ఒంటి బాధలు ఏవి మీ మనసుకు తెలియట్లేదు. మీ మనసు అలజడులు ఏవి మీ శరీరానికి తాకట్లేదు. ఇది ఎంత అద్భుతమైన పరిణామం అంటే, మిమ్మల్ని మీరు మరచిపోయి చాలా ప్రశాంతంగా ఒక అద్భుతమైన ఊహాలోకాన్ని, ఒక అద్భుతమైన కొత్త ప్రపంచాన్ని మీకు మీరే సృష్టించుకోండి.